Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. లూకా సువార్త 6వ అధ్యాయము 45వ వచనము. సజ్జనుడు తన హృదయమను మంచి ధననిధిలో నుండి సద్విషయములను బయటికి తెచ్చును, దుర్జనుడు చెడ్డధనిలో నుండి దుర్విషయములను బయటికి తెచ్చును. హృదయం నిండియుండు దాన్ని బట్టి ఒకని నోరు మాటలాడును. దేవునికి స్తోత్రాలు. Luke chapter 6 verse 45. A good man out of the good treasure of his heart brings forth good, and an evil man out of the evil treasure of his heart brings forth evil. For out of the abundance of the heart his mouth speaks. So ఇక్కడ మనం మత్తయి సువార్తలో మనం చూసినా కానీ 7వ అధ్యాయము 15వ అధ్యాయంలో మనం చూస్తుంటే, అలాగే మనం ఇక్కడ యిర్మీయా గ్రంథం 17లో మనం చూసినప్పుడు, ఈవెన్ దేవాది దేవుడు జెనసిస్ ఆదికాండము 6వ అధ్యాయం మనం చూసినప్పుడు దేవుడు హృదయం గురించి చాలా మాట్లాడుతూ ఉన్నారు. మనకి కనెక్షన్ అంతా, దేవునితో కనెక్షన్ అంతా కూడా మన హృదయంతోనే వస్తుంది. Our heart is like a center of our emotions, our thoughts and the decisions which we take. మన హృదయం చూడండి, మన హృదయంలోంచి మనం ఏదైతే మన హృదయంలో స్టోరప్ చేస్తామో, యేసయ్య ఇక్కడ చదువుతున్నారు, యేసయ్య మాట్లాడుతూ ఉన్నారు, నువ్వు ఏదైతే నీ హృదయంలో ఉంచుతావో దాన్ని నువ్వు బయటికి తీసుకొని వస్తావు. అది మంచి నిధి. మంచి నిధి అంటే దేవుని యొక్క వాక్యాలు, దేవుని మాటలు, అలాగే మనం నలుగురికి మేలు చేసే ఆ యొక్క ప్రవర్తన మన హృదయంలో ఉన్నప్పుడు, మనం మాట్లాడినప్పుడు మన క్యారెక్టర్, మన స్వభావము దాని ప్రకారమే ఉంటుంది. అలాగే మనం చెడ్డ, ఈ యొక్క ప్రపంచంలో ఉన్న చెడ్డ వాటిని నేర్చుకొని, చెడ్డ మాటలు, బూతు మాటలు, లేకపోతే అసభ్యకరమైన ప్రపంచానుసారంగా మనం దాన్ని మనం స్టోర్ చేసుకున్నప్పుడు చూడండి, నువ్వు ఒక ఏమంటారు, ఒక బత్తాయి చెట్టు నాటితే నువ్వు జిల్లేడు కాయలు కొయ్యవు కదా. ఎందుకంటే బత్తాయి చెట్టు నుంచి లేదా నిమ్మకాయ చెట్టు నుంచి నిమ్మకాయలు వస్తాయి కానీ జిల్లేడు కాయలు రావు. అలాగే నువ్వు మంచి ద్రాక్ష చెట్టును నాటి దానిలోంచి పనసకాయలు తీసుకోవాలంటే అవి రావు. ఏది నువ్వు నాటుతావో అదే వస్తుంది. నీ హృదయం కూడా అంతే. ఏదైతే నీ మైండ్లో నుంచి నువ్వు చూసింది, నువ్వు నమ్మింది, దేన్నైతే నీ హృదయంలో నువ్వు ఉంచుకొని మళ్ళీ తిరిగి నువ్వు ఇతరులతో మాట్లాడుతూ ఉంటావో, నీ నోట్లో నుంచి వచ్చే మాటలను బట్టి నీ స్వభావాన్ని చెబుతారు. అందుకే చూడండి, నోరు విప్పినప్పుడు మనకు సామెతల గ్రంథంలో రాస్తారు, నీ నోటిని బహు జాగ్రత్తగా పెట్టుకోవాలి. When you speak, people know that what kind of person you are, because what you have spoken, we know what is there in your heart. నువ్వు మాట్లాడినప్పుడు నీ హృదయంలో ఉన్న మాటలను బట్టి నువ్వు ఎలాంటి వ్యక్తివో చెప్పగలుగుతాము. ఎందుకంటే దాన్నే డిజర్నింగ్ స్పిరిట్ అంటారు, వివేచన శక్తి అంటారు. ఏ మాటలైతే నువ్వు స్టోర్ అప్ అయి ఉన్నాయో ఆ మాటలు నువ్వు మాట్లాడినప్పుడు, ఒకవేళ if you try to even act. ఒకవేళ నువ్వు చెడ్డ మాట లోపల పెట్టుకొని బయట నువ్వు యాక్టింగ్ చేయాలన్నా కానీ అది 1-2 సార్లు మాత్రమే చేయగలుగుతావు, ఎందుకంటే నీ స్వభావమే వేరు. చూడండి, నక్క కానీ పులి వాతలు పెట్టుకొని వచ్చి ఎంతకాలం చూపించగలుగుద్ది ఆ వాతల్ని? అలాగే పులి పులి వాతలు ఉంటాయి కదా, అలాగే నీ మంచితనం నీ హృదయంలో ఉన్నప్పుడు దాన్ని నువ్వు పంచిపెట్టినప్పుడు అది ఎంతోమందికి మేలు చేసేదిగా ఉంటుంది, ఎంతోమందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీకు నీ కుటుంబానికి ఒక 10,000 జనరేషన్స్ లేదా 1000 జనరేషన్స్కి ఒక నీ 1000 తరాలకి నువ్వు మంచి చేసిన, నువ్వు చేసిన మంచి మాటలు, నువ్వు మాట్లాడిన మాటలు, అలాగే నువ్వు చేసిన మంచి కార్యాలు నీ కుటుంబం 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 నీ వంశం అంతా కూడా ఆశీర్వదించబడింది. అలాగే నువ్వు చేసిన చెడ్డ కార్యాలు, నీ పూర్వీకులు చేసిన చెడ్డ కార్యాలు, నీ యొక్క స్వభావం ద్వారా ఏదైతే నువ్వు యొక్క కమ్యూనిటీ లేదా ఒక అప్రెషన్లో ఎవరినైతే కూడా నువ్వు బాధ పెట్టుంటావో దానికి మళ్ళీ ప్రతిఫలాన్ని కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. This is very important because అందుకే చూడండి, so many times we pray for generation curses. ఆ యొక్క వంశ పారంపర్యంగా వస్తున్న శాపాలు వాటిని యేసు ప్రభు సిలువలో కొట్టివేశారని, వాటిని తీసివేయాలని ఎంతగానో ప్రార్థన చేస్తాం. ఎందుకంటే maybe we are coming to the Lord now, but what about what was happened? So we need to ask in the presence of the Lord, Lord, whatever is there in my heart, whatever I have done against you, against your people, against your spirit, Lord forgive me. తండ్రి మమ్మల్ని క్షమించండి అని మనం ప్రార్థన చేసుకోవాలి. అందుకే దేవుడు మళ్ళీ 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 చెప్పారు నిన్ను, ఎందుకంటే మెడిటేట్ ఆన్ my word. కీర్తన 1లో కానీ, యెహోషువ మనం 1వ అధ్యాయంలో కానీ, బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉంటుంటే 119వ కీర్తనలో కానీ సామెతల్లో కానీ చూస్తుంటే దేవుని వాక్యాన్ని ఎవరైతే ధ్యానిస్తూ ఉంటారో ఆటోమేటిక్గా మనలో ఉన్న మంచి పొరలు పొరలుగా పొరలు పొరలుగా అది మనకి తెలియకుండానే అది బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. When we put the word of God into our heart, దేవుని వాక్యం చూడండి వెలుగై ఉంది. ఆ వెలుగు లోపలికి వచ్చినప్పుడు చీకటిని కొంచెం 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 కొంచెంగా తరిమేసి టోటల్గా ఏం చేస్తుంది మనల్ని దేవుని కోసం ఆ యొక్క వెలుగునిచ్చే మనుషులకు ఒక లైట్ హౌస్గా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటారు. So your heart is very important to God. నీ హృదయం దేవునికి ఎంతో ముఖ్యమైనది. నీ హృదయాన్ని ఈ రోజున ఎలాంటి వాటితో నింపుకొని ఉంటున్నావు? చూడండి, ప్రపంచంలో ఉన్న ఆశలు, కోరికలు, బంగారం, వజ్రాలు, లేదా పెద్ద పెద్ద ఇళ్ళు కట్టుకోవాలి, నాకు మంచి మంచి పట్టు వస్త్రాలు ఉండాలి, లేకపోతే నా పిల్లలు అమెరికాకి వెళ్ళిపోవాలి, ఇవే కోరికలతో మనం ఉండిపోతూ ఉంటుంటే దేవుడు మనల్ని ఎందుకు పిలుచుకున్నారు? ఆయన కోరిక ఏంటి? What we are suppose to the good works, వాటి గురించి మనం ఏమైనా సమయం ఇస్తున్నామా? Yes, we all will feel, we all will think, but దేవుడు ఏమన్నారు? దేవుని ముందు నా నీతిని నా రాజ్యాన్ని వెతుకు, నీకు కావాల్సిన సమస్తాన్ని నేను ఇస్తాను అంటున్నారు. God will provide. He is our provider, he is our giver. Without God's blessings we can do nothing. దేవుని ఆశీర్వాదాలు లేకుండా మనం ఏమీ చేయలేం. కానీ ఆశీర్వాదాలు నువ్వు పొందాలంటే, నీవు నీ కుటుంబాలు సంతోషంగా ఉండాలంటే Let us walk according to the word of God. నీ హృదయాన్ని దేవుని వాక్యంతో నింపుకో, నీ హృదయాన్ని పాజిటివ్నెస్ మంచితో నింపుకో, నీ హృదయాన్ని ఒక మంచి ఫలాలు ఫలించే వృక్షంగా నీ హృదయంలో నువ్వు గింజలు నాటినప్పుడు నువ్వు ఎంతోమందికి ఆదరించిన దానిగా, మదర్ తెరేసా లాగా, లేకపోతే మన బిల్లీ గ్రహం లాగా, లేక ఎంతోమంది ఈ ప్రపంచంలో గొప్ప దైవభక్తులు ఏ విధమైన కార్యాలు చేశారో అవి మనం చేయటానికి దేవుడు మనకి సహాయం చేస్తారు. Because చూడండి, కొలొస్సీయుల పత్రిక 3:16 అంటారు, grace is in your heart. దేవుని యొక్క కృప నీ హృదయంలో ఉంది. ఆ కృపని నువ్వు తిరిగి పంచిపెట్టినప్పుడు ఎంతోమంది ఆశీర్వదించబడతారు. అలాగే రోమా 5:5 మనం చూస్తుంటే దేవుని ప్రేమ మన హృదయంలో ఉంది. దేవుని ప్రేమను మనకి ఇతరులకు ఇచ్చినప్పుడు ఎంతోమంది ఈ యొక్క సమస్యలు నలిగిపోతున్న వారికి ఆదరణ కలిగించిన దానిగా నువ్వు ఉంటావు. సో ఈ విధంగా దేవాది దేవుడు మనల్ని అంటున్నారు, మనకి రీజనరేటెడ్ లైఫ్ ఉంది, పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో ఉన్నారు. మనము దేవునిలోకి వచ్చిన వారమే, మారు మనసు పొందిన వారమే, రక్షణ పొందిన వారమే, దేవుని రాజ్య వారసులము, దేవుని బిడ్డలం. కాబట్టి మనం మంచిగా జీవిద్దాము, మంచిని పంచిపెడదాము, దేవుని వెలుగుని చీకట్లో ఉన్న వారికి ఇద్దాము. అలాగే మనల్ని ఒకవేళ కష్టపెట్టిన వారిని కూడా మనం క్షమిద్దాము. మంచి ఫలాలు ఫలించి ఎంతోమందికి మాదిరికరంగా ఉందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు స్తోత్రాలైనా. Thank you Jesus. Lord, these words are your words Lord. You want our hearts to be pure Lord Father God. మాకు మేముగా మా హృదయాల్ని పరిశుద్ధపరచుకోలేమయ్యా. మాకు మేముగా తండ్రి ఇదిగోనైనా ప్రభా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరన్నారయ్యా. అయ్యా మాకు మేముగా అయితే మా హృదయాన్ని మేము శుద్ధి చేసుకోలేం, కానీ మీ వాక్యము నాయన, మీ పరిశుద్ధాత్మ దేవుడు నాయన, మీ ఆత్మ నాయన మా హృదయాల్లో ఉంచి నాయన ప్రభా, వాక్యాన్ని మేము చదివినప్పుడు దాన్ని అర్థం చేసుకొని నాయన, వాక్యం ఎడల మేము భయభక్తులు కలిగిన ఆయన ప్రభా, మీ మార్గంలో నడిచిన ఆయన ప్రభా, మీకు విధేయత చూపించిన ఆయన, ఇదిగో మా హృదయంలో మీరు పోరు చేసిన ఈ యొక్క కనికరాన్ని నాయన, అలాగే తండ్రి మీ ప్రేమను నాయన, మీ కరుణ నాయన, ఎంతోమంది ప్రపంచంలో తండ్రి ఈ ప్రేమ లేక నాయన ఒంటరితనంతో తండ్రి ఎంతోమంది బాధపడుతూ ఉన్నారయ్యా. తండ్రి ఆ యొక్క సహాయం లేని బిడ్డల దగ్గరికి మీరు మమ్మల్ని పంపించిన ఆయన, వారికి మేము సహాయం చేసిన ఆయన, మీ ప్రేమను చూపించిన ఆయన ప్రభా, క్రీస్తును నాయన మాలో చూపించడానికి, మీ వెలుగును మాలో చూపించడానికి యేసయ్యా మీరు సహాయం చేయండి నాయన. మా హృదయాలు ప్రతి హృదయంనైనా దుర్నీతితోనైనా, పాపాలతోనైనా, శాపాలతోనైనా ప్రభా, అసహ్యమైన కార్యాలతోనైనా, అసహ్యమైన మాటలతో నిండిపోయింది నాయన. యేసయ్యా మీ పరిశుద్ధ రక్తం మాత్రమే మమ్మల్ని శుద్ధీకరించేదయ్యా. మీ పరిశుద్ధ ఆత్మ మాత్రమే నాయన ప్రభా తిరిగి మమ్మల్ని మీతో కనెక్ట్ చేసేది నాయన. అయ్యా మా హృదయాన్ని ఈ రోజున శుద్ధీకరించండి నాయన. తండ్రి మా హృదయాల్లో నాయన మీకు సింహాసనం వేసిన ఆయన ప్రభా, మీ బిడ్డలుగా తండ్రి ఇదిగో నాయన మా శరీరాన్ని నాయన ప్రభా తండ్రి మీరు అన్నారు నాయన, మా యొక్క శరీరాల్లో మీరు నివసిస్తాను అని అన్నారయ్యా. మా హృదయాన్ని మీరు సీటుగా తీసుకుంటాను అని అన్నారయ్యా. అయ్యా మీరు రండి నాయన, మాతో ఉండండి నాయన. తండ్రి ఇదిగో నాయన ప్రభా, మీరు ఏ కార్యాల కోసం అయితే మమ్మల్ని పిలుచుకున్నారో ఆ కార్యాలను మేము చేసిన ఆయన ఎంతోమందికి మాదిరికరంగా మేము ఉండటానికి మీరు సహాయం చేసి నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.